ఏంది మమ్మీ, పొద్దుగాలే లేచి గిన్నెలు తోముతున్నావు?
ఇవి రాత్రి తోముకునే బోలు నాన్న, నువ్వు లేట్ వచ్చినావు, అన్నం తినలే, అన్నం తినకుండా పడుకున్నావు. మరి ఏం చేయాలా? పొద్దున్నే తోముకున్నా. నేను అనుకున్నా భోగి రోజు కదా ఇవాళ, ఇక ముగ్గు పని ఉంటుంది, పొద్దున్నే రెండింటికి లేవాలనుకున్నా. రెండింటికి లేస్తే ఈ పని అంతా అయిపోతుంది అని అనుకున్నా.
ఇవాళ భోగి కాదు కదా?
ఏమో బేటా, ఇవాళ రేపు అని కన్ఫ్యూజన్లో నేను ఇంకా వేరే ముగ్గు వేసేసి వచ్చి ఇంక ఇవన్నీ బోలు తోముకుంటాను. ఇది రాత్రే చేసుకుంటే నాకు పూజ తొందరగా అవుతుంది పొద్దున. ఇలా బ్రహ్మముహూర్తం పూజ కాదు, ఇవాళ ఆరైతే కంపల్సరీ నాకు.
అవునా? నీకోసం పులిహోర చేసి పెడతా, తర్వాత మంచిగా వేడి వేడిగా తిని. రాత్రి అన్నం ఎందుకు వేస్ట్ చేయాలా?
ఆ నువ్వు తినంది పులిహోరే చేస్తావు, మరి ఏం చేస్తావు? నువ్వు తినలే కదా, తిట్లు పడతాయి అని చెప్పి నాకు పులిహోర చేసి పెట్టిపోతున్నావు. ఎంత తెలివి కల్లోడు రా నువ్వు. బయటికి వెళ్ళావు, నువ్వు ఇడ్లీ తింటావు, నాకేమో సద్దన్నం పులిహోర కలిపి పెట్టిపోతానవా నువ్వు?
అలా ఏం లేదు మమ్మీ.
నేర్చుకో నేర్చుకో, వచ్చే పెళ్ళానికి నేర్పియాలి కదా ఇవన్నీ.
ఆ, మొగోళ్ళు కూడా నేర్చుకోవాలి కదా ఇవన్నీ.
అబ్బో చాలా మంచిగా నువ్వురా నువ్వు, అన్నీ నేర్చుకుంటాను బాగా.
అన్ని మొగోళ్ళు అన్నీ నేర్చుకోవాలి, అన్ని రంగంలో అన్ని వంటకాలు అన్ని నేర్చుకుంటే రేపటి రోజుల్లో పనికొస్తాయి.
నా కూతురు నన్ను చూసే నేర్చుకున్నదిరా, నేను నేర్పిలే, నన్ను చూసే నేర్చుకున్నది. కానీ మీ ఆమెకి నువ్వు నేర్పి.